నమస్తే. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ktr వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాడలోనే అడుగు వేయబోతున్నారంటే రాజకీయ వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తుంది. ప్రధానంగా రెండు టర్ములు 2014 నుంచి 2023 వరకు కూడా రెండుసార్లు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. రెండుసార్లు ముఖ్యమంత్రిగా కేసీఆర్ పదవి బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో 38 సీట్లకే పరిమితమైనటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ 38 మందిలో కూడా ఎమ్మెల్యేలో కూడా 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. దీంతో పూర్తిగా ఆ పార్టీ నేతలు డిఫెన్స్లో పడినట్లు కనిపిస్తుంది. ఖచ్చితంగా పార్టీకి పునరుజ్జీవనం రావాలన్నా, మళ్ళీ పార్టీ ప్రక్షాళన జరగాలన్నా జగన్ ఎంచుకున్నటువంటి మార్గాన్నే ktr ఎంచుకోబోతున్నారనేది కూడా రాజకీయ వర్గాలు, ముఖ్యంగా టీఆర్ఎస్ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. గతంలో 2009లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ ఏ ఏ రూపంలో అయితే పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళారో అదే మార్గాన్ని ఇప్పుడు ktr ఎంచుకోబోతున్నారనేది కూడా బీఆర్ఎస్ వర్గాల టాక్. సో మొత్తంగా చూసుకుంటే పార్టీని పూర్తి స్థాయిలో తన కంట్రోల్లో పెట్టుకుంటూ అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, పార్టీ క్యాడర్లో జోష్ నింపాలన్నది కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వ్యూహంగా చెబుతున్నారు. ఎందుకంటే పార్టీ పటిష్టత కోసం ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీని కాపాడుకోవాలన్నా, ఉన్న ఎమ్మెల్యేలను కూడా కాపాడుకోవాలన్నా, కాంగ్రెస్ పార్టీని ధీటుగా ఫేస్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక కీలక నేత ఎవరో ఒకరు అంటే పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉందని కూడా కేసీఆర్ గుర్తించారు. అందులో భాగంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి KTRతో పాదయాత్ర చేసేలా ప్లాన్ రూపొందిస్తున్నారు. అంటే కవిత ప్రస్తుతం ఎమ్మెల్సీ కవిత ktr సోదరి తీహార్ జైల్లో ఉన్నారు. ఆమె 5 నెలలుగా కూడా ఆమె జైలు జీవితంలో గడుపుతున్నారు. ఇటీవల ఈరోజే ఆమె బెయిల్కి సంబంధించినటువంటి విచారణ సుప్రీంకోర్టులో కొనసాగింది. మధ్యంతర బెయిల్ ఇవ్వలేమని సుప్రీంకోర్టు అంటే చెబుతూ ఈ నెల 20కి విచారణను వాయిదా వేసింది. సిబిఐ ఈడీ సంస్థలకు నోటీసులు జారీ చేసింది. సో ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ మంత్ అంటే ఈ వారం 10 రోజుల్లో అంటే కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా ktr ఇప్పటికే అంటే ఆఫ్ the రికార్డులో చెప్పినటువంటి సందర్భం. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అంటే ఈ ఇయర్ ఎండింగ్లో కానీ, అంటే దసరా తర్వాత కానీ, లేదా దీపావళి తర్వాత కానీ ktr పాదయాత్ర చేసుకునేలా ప్లాన్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేసుకుంటున్నట్టు కూడా సమాచారం. ఏ విధంగా ఉండాలి పాదయాత్ర, అంటే ఎక్కడెక్కడ అంటే ఏ ఏ ప్రాంతాలను టచ్ చేయాలనే దాని మీద కూడా తర్జన భర్జనలు పడుతున్నారు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడ ఫినిష్ చేయాలనే అనే కోణంలో కూడా అంటే ktr తనకు దగ్గర వ్యక్తులతో మాట్లాడుతున్నారు. kcr కూడా అదే ఆలోచనలో అంటే ఆ పాదయాత్రకు సంబంధించినటువంటి ప్లాన్ను వర్కౌట్ చేసే విధంగా ఆయన కూడా వ్యూహాలు రూపొందిస్తున్నారు. ktr పాదయాత్ర మధ్య మధ్యలో ఇటు కేసీఆర్తో పాటు పార్టీ అధినేత kcr సమావేశాలు కావచ్చు, అదేవిధంగా హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, వీరి ముగ్గురి మీటింగ్స్ కూడా ఆ పాదయాత్ర మధ్యలో అక్కడ అంటే ఎక్కడో చోట ఉండేలా అంటే పాదయాత్రకు ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలిసారిగా ఎన్నికలకు వెళ్ళారు. 2014 ఎన్నికల్లో 67 సీట్లతో బలమైన ప్రతిపక్షంగా ఉన్నారు. ఆ తర్వాత ఆయన పూర్తిగా 3 ఏళ్ల పాటు జనంలోనే ప్రజల్లోనే ఉన్నారు. నవరత్నాల పేరుతో హామీలు ఇచ్చుకుంటారు. 2018లో ఆయన అధికారంలోకి వచ్చారు. సో ఇప్పుడు అదే ఫార్ములాను కూడా ktr ఫాలో అవబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే పాదయాత్రలు చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ముఖ్యమంత్రులుగా అవుతారన్నది కూడా గత కొన్నేళ్ళుగా మనం రాజకీయాల్లో చూస్తున్నటువంటి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో దివంగత సీఎం రాజశేఖర రెడ్డి పాదయాత్రలు చేశారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత చంద్రబాబు చేశారు, చంద్రబాబు కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేశారు, జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రిగా కొనసాగారు. సో పాదయాత్ర చేస్తే ఆ ఇంటెన్షన్ ఖచ్చితంగా ఉంటుంది అనేది కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి నేతలు అంటున్నటువంటి మాట. సో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీని ఫేస్ చేయాలన్నా, తమ ఎమ్మెల్యేలను కాపాడుకోవాలన్నా, క్యాడర్లో జోష్ నింపాలన్నా కూడా ఖచ్చితంగా పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలన్నది కూడా గులాబీ నేతల ఆలోచనగా కనిపిస్తుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ముందుగా సర్పంచ్, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. సో ఖచ్చితంగా క్యాడర్లో జోష్ నింపాలంటే పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవాలన్నా కూడా పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలన్నది టీఆర్ఎస్ నేతల చెబుతున్నటువంటి మాట. మరోవైపు వచ్చే ఏడాదిలో జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి చాలా క్రియాశీలకం కానున్నాయి. ఎందుకంటే గడిచిన మొన్నటి ఎన్నికల్లో పూర్తిగా రూరల్ ఏరియాల్లో కాంగ్రెస్ పార్టీ దెబ్బతిన్నప్పటికీ జిహెచ్ఎంసీలో మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాలేదు. గత ఎన్నికల్లో గనక చూసుకుంటే గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేయర్ పదవిని వాళ్ళే చేజిక్కించుకున్నారు. ప్రస్తుతం ఆ బీఆర్ఎస్ నుంచి గెలిచి మేయర్గా ఉన్నటువంటి గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరిపోతున్నారు. సో ఖచ్చితంగా పార్టీని కాపాడుకోవాలంటే ఇటు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఫేస్ చేయాలన్నా, అటు జిహెచ్ఎంసీ ఎన్నికలను ఫేస్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా పాదయాత్ర చేయాలన్న సంకల్పంతోనే ktr ఉన్నట్లు తెలుస్తుంది. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత, కవిత విడుదలైన తర్వాత ఈ కార్యక్రమం మొదలవుతుందని కూడా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. ఎందుకంటే కవితకు సంబంధించి ఆ బెయిల్కి సంబంధించినటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, న్యాయ నిపుణులు కావచ్చు, న్యాయవాదులతో కావచ్చు, ktr ఎప్పటికప్పుడు టచ్లో ఉంటున్నారు. ఆయన అంటే ఢిల్లీ టూర్ కూడా ఇటీవల 2 సార్లు కూడా వారం రోజుల పాటు వెళ్లాల్సి వచ్చింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కొంత అంటే టెన్షన్ వాతావరణం, అంటే కొంత రిలాక్స్డ్ మూడ్లో ఉంటారు కాబట్టి సో అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాదికి వస్తుంది కాబట్టి ఇక వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలతో పాటు ఇతరత్ర అంశాలపై కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇప్పటికే వ్యవసాయ పనులు ప్రారంభమయ్యాయి. రైతు భరోసా నిధులు విడుదల కాలేదు. రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో అర్హులైనటువంటి రైతులకు కావట్లేదని కూడా బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అనేక హామీలు ఉన్నాయి. నిరుద్యోగ వృద్ధి కావచ్చు, ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాల భర్తీ కావచ్చు, అదేవిధంగా పెన్షన్ల పెంపు కావచ్చు, మహిళలకు అంటే ఇంటర్మీడియట్ చదివేటువంటి విద్యార్థులకు ఎలక్ట్రిక్ బైకులు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే వన్ ఇయర్ ముగిసింది కాబట్టి ఖచ్చితంగా ఆ హామీలపై కూడా ఖచ్చితంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా ప్రజా సమస్యలపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టబోతున్నారు. దసరా నుంచి దీపావళి మధ్యలో ktr పాదయాత్ర ఉండేలా కూడా పార్టీ నేతలు ప్లాన్ చేస్తున్నారని కూడా మనకు సమాచారం ఉంది. మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బాటలోనే ktr వెళ్తున్నారన్నది మాత్రం చాలా సుస్పష్టంగా బీఆర్ఎస్ వర్గాలకు నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం.